గత సంవత్సరాల మాదిరిగానే రెండు వేల ఇరవై ఐదులో కూడా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం చోటు చేసుకోనున్నాయి. గ్రహాల ప్రభావం రాశులపై ఎలా ఉంటుందో గ్రహణాల ప్రభావం కూడా అలాగే ఉంటుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు పేర్కొంటున్నారు. గ్రహణం జరిగే సమయం, దాని ప్రకృతిని బట్టి మనిషి జీవితం ప్రభావితమవుతుందని పండితులు చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు లో జరిగే తొలి చంద్రగ్రహణం మార్చి పద్నాలుగవ తేదీన పాల్గొన పౌర్ణమి రోజున సంభవించనుంది. ఈ గ్రహణం కేతుగ్రస్తంగా ఉత్తర నక్షత్రంలో సింహ రాశిలో జరుగుతుంది. చంద్రుడు మనఃకారకుడు. కేతువు మనలోని భయాలు, ఆత్మన్యూనతకు, అసహాయతకు కారకుడు. ఈ గ్రహణం కారణంగా జరిగే చంద్రకేతు సంయోగం వల్ల కొన్ని రాశుల వారికి మానసిక ఆందోళనలు, ఖర్చులు పెరుగుతాయి. ఈ కేతుగ్రస్త చంద్రగ్రహణం వలన వృషభ, సింహ, కన్య, మకర ఈ నాలుగు రాసుల వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహణం వీళ్లకు చెడు ఫలితాలను ఇస్తుంది. అలాగే మేష, కర్కాటక, ధనుస్సు, కుంభ రాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఈ గ్రహణం ఇస్తుంది. అలానే మిథున రాశి, తులా రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి ఈ గ్రహణం మంచి ఫలితాలను ఇస్తుంది.